క్రిస్మస్ క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించడము, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడమే క్రిస్మస్. ఆ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తానే రిక్తునిగా చేసుకుని నరరూపధారుడుగా కన్యకైన మరియకు ఉద్భవించిన పుణ్యదినమే ఈ క్రిస్మస్. యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో జన్మించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువుకి ముందే ఏడు వందల సంవత్సరాల ముందే మీకా ప్రవక్త ప్రవచించాడు, యేసుక్రీస్తు ప్రభువు బెత్లెహేములో జన్మిస్తారు అని. మీకా ఐదవ అధ్యాయము రెండవ వచనములో, బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని. బెత్లెహేము చిన్న గ్రామమే, కానీ దాని విశిష్టత చాలా గొప్పది. యేసు ప్రభువారు ఈ ప్రపంచానికి మధ్యలో ఉద్భవించడం జరిగింది. భూ ఉపరితల రూపాలను, లక్షణాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని టోపోగ్రఫీ అంటారు. దాని ప్రకారముగా ఆ స్థలాకృతిని అధ్యయనం చేసినప్పుడు ఆయన ఈ ప్రపంచానికి మధ్యలో జన్మించడం జరిగింది. ఎందుకు అంటే అందరికీ సమీపముగా ఉండులాగున, అందరికీ వెలిగించులాగున, ఒక దీపాన్ని వెలిగించి అందరికీ అందుబాటులో ఉండునట్లుగా, అందరికీ వెలుగు ప్రకాశించున్నట్లుగా దాన్ని మధ్యలోనే పెడతాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ వెలిగించేటట్టుగా ఈ ప్రపంచానికే మధ్యలో ఉద్భవించడం జరిగింది. చీకటిలోనూ మరణఛాయలోనూ కూర్చుండు వారికి వెలిగించుటకే ఆయన అరుణోదయ దర్శనముగా ఈ లోకానికి ఉద్భవించడం జరిగింది. ఆనాడు బెత్లెహేములో పశువుల తొట్టెలో ప్రసరించినటువంటి కాంతి కిరణాలు ఈనాడు ప్రపంచమంతటా ప్రతి చోట ప్రకాశిస్తూ ఉన్నాయి. మరొక విశిష్టత ఏమిటి అంటే బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు అని అర్థము. అది సమృద్ధికి నిలయముగా ఉంది. యేసు ప్రభువారు చెప్పారు, జీవాహారమును నేనే అని. జీవాహారము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో జన్మించడం ఒక విశిష్టత. బెత్లెహేము చుట్టుప్రక్కల ప్రాంతాన్ని గొర్రెల బురుజు అని పిలుస్తారు. ఎందుకంటే అది గొర్రెల పెంపకానికి ప్రసిద్ధి చెందింది. యెరూషలేము దేవాలయంలో బలి ఇచ్చేటటువంటి గొర్రె పిల్లలను కూడా అక్కడే పెంచడం జరుగుతూ ఉంటుంది. బాప్తిస్మమిచ్చి యోహాను చెప్పాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని. కనుక అంతిమ గొర్రెపిల్లైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో ఉద్భవించడం జరిగింది. బెత్లెహేముకు ఉన్నటువంటి మరొక విశిష్టత ఏంటి అంటే బెత్లెహేము దావీదు గారు పుట్టిన ఊరు. బెత్లెహేము దావీదు అభిషేకించినటువంటి స్థలము. బోయాజు పొలములో రూతు పనులు ఏరుకున్నది కూడా బెత్లెహేములోనే. రాహేలు సమాధి చేయబడింది బెత్లెహేములోనే. లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు బెత్లెహేములోనే ఉద్భవించడం జరిగింది. అది చిన్న గ్రామమే, కానీ దాని విశిష్టత చాలా గొప్పది.